ఈ వీడియోలో మనం గా, గావత్తు ఈ పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ముగ్గు, ము గు ముగు, గూకి గావతిస్తే ముగ్గు. మొగ్గ, మో గా మొగ, దీనికి గావతిస్తే మొగ్గ. మొగ్గలు, మో గా మొగ, దీనికి గావతిస్తే మొగ్గ లు మొగ్గలు, ఇది మొగ్గ మొగ్గలు. బుగ్గ, బు గా బుగ, గావతిస్తే బుగ్గ. బొగ్గు, బో గు బొగు, గావతిస్తే బొగ్గు. దగ్గు, ద గు దగు, గావతిస్తే దగ్గు. సిగ్గు, సి గు సిగ్గు, గావతిస్తే సిగ్గు. ఎగ్గు, ఏ గు ఎగు ఎగ్గు. నెగ్గు, నే గు గు నెగు నెగ్గు. దర్గా, ద రా, దీనికి గావతిస్తే దర్గా. అగి, అగ్గి. విగు, విగు విగు విగ్గు. దుర్గా, దు రా దుర, దీనికి గావతిస్తే దుర్గా. బుగ్గి, బు గి బుగ్గి బుగ్గి. నిగు, ని గు నిగు నిగ్గు. మగ్గు, మా గు మగు మగ్గు. తగ్గు, త గు తగు తగ్గు. తగ్గెను, త గే తగే తగ్గే ను తగ్గెను.
గగ్గోలు గ గో గగో గగ్గో లు గగ్గోలు. పగ్గము ప గ పగ పగ్గ ము పగ్గము. వర్గము వా ర ము వరము అయింది. రాకి గావతిస్తే వర్గము. ఖడ్గము ఖ డ ఖడ గావతిస్తే ఖడ్గ ము ఖడ్గము. మగ్గము మా గ మగ మగ్గ ము మగ్గము. దుర్గము దు ర దుర్గ ము దుర్గము. మార్గము మా ర ము మారము. రాకి గావతిస్తే మార్గము. బిగ్గరగా బి గ బిగ బిగ్గ ర గా బిగ్గరగా. దిగ్గజము ది గ దిగ దిగ్గ జ ము దిగ్గజము. లేత బుగ్గ లే త లేత బు గ లేత బుగ్గ గావతిస్తే లేత బుగ్గ. గుగ్గిలము గు గి గుగ్గి లా ము గుగ్గిలము. తాత దగ్గు తా త తాత దగ్గు ద గు తాత దగ్గు గావతిస్తే తాత దగ్గు. సద్గుణము స దు సదు సద్గు ణ ము సద్గుణము. మార్గశిరము మా మార్గ శిరము సి ర ము మార్గశిరము. మసిబొగ్గు మా సి మసి బో గు బొగ్గు మసిబొగ్గు.
పాల్గుణము ఒత్తు పా లు ఫాల్గు ణ ము పాల్గుణము. దుర్గుణము దు రు రూకి గావతిస్తే దుర్గు ణ ము దుర్గుణము చెడ్డగుణము. పూల మొగ్గ పూ ల మొగ్గ మో గ పూల మొగ్గ గావతిస్తే పూల మొగ్గ. చుక్కల ముగ్గు చు క చుక చుక్క ల చుక్కల ము గు చుక్కల ముగ్గు గావతిస్తే చుక్కల ముగ్గు. బిగ్గరగా దగ్గాడు. బిగ్గరగా బి బిగ్గ ర గా బిగ్గరగా దగ్గాడు ద గా దగ్గా డు బిగ్గరగా దగ్గాడు. ఉగ్గుపాలు ఉ గు ఉగ్గు గావతిస్తే ఉగ్గు పా లు ఉగ్గుపాలు. ఇంటి ముంగిట ముగ్గు. ఇంటి ఇంటి ముంగిట ము ముం గి ట ఇంటి ముంగిట ముగ్గు. ఇంటి ముంగిట ముగ్గు. సిగ్గుతో దిగ్గున లేచాడు. సిగ్గుతో సిగ్గు తో సిగ్గుతో దిగ్గున లేచాడు. దిగ్గున దిగ్గు నా సిగ్గుతో దిగ్గున లేచాడు. సిగ్గుతో దిగ్గున లేచాడు. పాలబుగ్గల పాపాయి. పా ల పాల బు గ బుగ బుగ్గ ల పాలబుగ్గల పాపాయి పాపాయి పాలబుగ్గల పాపాయి. పూల మొగ్గలు తుంచింది. పూల మొగ్గలు పూల మొగ్గలు. మో గ మొగ మొగ్గ లు. పూల మొగ్గలు తుంచింది. తుం చిం ది. పూల మొగ్గలు తుంచింది. పాలబుగ్గల పాపాయి పూల మొగ్గలు తుంచింది. నల్లబొగ్గు తీసింది. నల్ల బొగ్గు నల్లబొగ్గు తీసింది. నల్లబొగ్గు తీసింది. ముగ్గు మీద గీసింది. ముగ్గు మీద మీ the ముగ్గు మీద గీసింది. గీ సింది. నల్లబొగ్గు తీసింది, ముగ్గు మీద గీసింది. తాత బిగ్గరగా దగ్గాడు. తాత బిగ్గరగా బిగ్గ బిగ బిగ్గ ర గా. తాత బిగ్గరగా దగ్గాడు. దగా దగ్గ డు. తాత బిగ్గరగా దగ్గాడు. ఈ వీడియోలో మనం గా గా ఒత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాల్ని చదువుతూ రాయడం నేర్చుకున్నాం. మీరు మరికొన్ని పదాల్ని ప్రయత్నం చెయ్యాలి.